Hi everyone, welcome to Aasritha Collections and Vlogs. చల్లగా వర్షం పడుతుంటే వేడిగా మీకు ఏ స్నాక్స్ తినడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే వేడిగా టీ కానీ కాఫీ కానీ లేదా బజ్జీ కానీ లేదా పకోడీ ఇవి తినడం అంటే చాలా ఇష్టం. సడన్గా ఈవినింగ్ అయితే రెయిన్ స్టార్ట్ అయ్యింది. మీకు కూడా ఇలాగే రెయిన్ పడిందా? పడితే కనుక కామెంట్ చేయండి. ఇక నేనైతే వేడి వేడిగా బజ్జీలు అయితే చేశాను. అది కూడా ఆలు స్టఫ్తో చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు తినకపోతే కనుక ఖచ్చితంగా చేసుకొని టేస్ట్ చేయండి. దీనికోసం నేనైతే మనం బజ్జీలు వేసుకోవడానికి పెద్ద మిరపకాయలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఇవి ఎక్కువ బారుండడం వల్ల కొంచెం చివరైతే కట్ చేసుకోవాలి. మరీ లాంగ్ ఉన్నా కానీ వేయడానికి మనకి ఇబ్బందిగానే ఉంటుంది. అట్లాగే దానిలో ఉన్న సీడ్స్ అన్నీ తీసుకోవడం వల్ల మనం స్టఫ్ పెట్టుకోవడానికి మంచిగా ప్లేస్ ఉంటుంది. ప్లస్ పిల్లలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా దాన్ని తినేయగలుగుతారు. ఈ వీడియోలో నేను 10 మిర్చి బజ్జీ చేసుకోవడానికి సరిపడా కొలతలతో చెప్తున్నానండి. మీరు కనుక చిన్న మిరపకాయలు తీసుకుంటే కనుక మీకు ఈజీగా ఒక 20 బజ్జీల దాకా వస్తాయి. నేను తీసుకున్నవి పెద్దవి కనుక నాకైతే 10 వచ్చాయి అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. స్టఫ్ ప్రిపరేషన్ కోసం అయితే నేను ముందుగానే 3 బంగాళదుంపలు ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని మనమైతే ఆయిల్లో కాస్త వేగనివ్వాలి. వేయించుకున్న తర్వాత కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం ఉంటే ధనియాల పొడి లేదా గరం మసాలా వేసుకోండి. అలాగే కాస్త ఇంగువ, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర పొడి ఉంటే అది వేసుకోండి. అసలు ఆ ఫ్లేవరే నచ్చదు అనుకున్న వాళ్ళు జీలకర్రని అయితే స్కిప్ చేసేయచ్చు. నాకంటే ఇష్టం కాబట్టి నేను వేసుకున్నాను. ఇవన్నీ కలిసేటట్టు బాగా కలిపి కాసేపు వేగనివ్వండి. దీనిలోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపలు వేసి చక్కగా మెత్తగా వాటిని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఉడికించాం కాబట్టి మనకి ఈజీగానే కలుస్తాయి. మీ దగ్గర స్మాషర్ ఉంటే కనుక దాంతో స్మాష్ చేసేసుకోండి, లేకపోతే కనుక ఇలా మనం గరిటెతో చేసుకున్నా కానీ ఈజీగానే కలుస్తాయి. చక్కగా మెత్తటి ముద్ద అయిన తర్వాత దీనిలోకి సన్నగా తరిగిన కాస్త కొత్తిమీర, పుదీనా ఆకు వేసుకొని ఒక అరచెక్క నిమ్మరసం పిండి ఈ స్టఫ్ని అయితే పక్కన పెట్టుకోవాలి చల్లారే వరకు. ఇది కంప్లీట్గా చల్లారనివ్వండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, పుల్లగా అనిపిస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని అయితే పక్కన పెట్టుకోండి. ఇక ఇప్పుడు నేనైతే బజ్జీలు వేయడానికి కావాల్సిన పిండిని కలుపుకుంటున్నాను. దీనికోసం నేనైతే ఒక కప్పు శనగపిండి చల్లించి తీసుకున్నాను. చల్లించడం వల్ల దాంట్లో మనకి ఏమైనా పురుగులున్నా లేకపోతే ఉండలేమన్నా ఉన్నా కానీ అవన్నీ పోతాయి. ఇక దీనిలోకి నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొంచెం బేకింగ్ సోడా లేదా వంట సోడా రెండిట్లో ఏదైనా ఒకటి చిటికెడంత వేసుకోండి. అలాగే కొంచెం వాము నలిపి వేసుకోండి. ఇవన్నీ కలిసేటట్టుగా ఒకసారి అయితే మనం గరిటెతో కలుపుకొని వాటరు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అయితే పోయొద్దు, కొంచెం కొంచెంగా పోసుకొని పిండి అయితే చక్కగా కలుపుకోండి.
పిండి చాలామంది ఒకేసారి వాటర్ పోసి కలిపి పక్కన పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల మనం బజ్జీ వేసినప్పుడు అవి చక్కగా పొంగవు, ఆ స్మూత్నెస్ అనేది వాటి మీద కనిపించదు. అలా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసి పిండి కనుక మనం బాగా కలుపుకుంటే మనకి బజ్జీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా అని పిండి బాగా లూజ్గా ఉండకూడదు, గట్టిగాను ఉండకూడదు. నేను మీకు వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు చక్కగా కలుపుకోండి. ఇలా ఉంటే కనుక బజ్జీ అనేది చాలా బాగా వస్తుంది. పలచగా ఉంటే కనుక ఆ మిరపకాయకి ఈ పిండి అనేది పట్టుకోదు, అప్పుడు మనకి బజ్జీ కూడా మంచి షేప్ అనేది రాదు. ఇంకా స్టఫ్ చల్లారిపోయింది కదా, ఇక దాన్ని అయితే నేను ఈ మిరపకాయల్లోకి పెట్టుకుంటున్నాను. నేను తీసుకున్న మిరపకాయలు పెద్దవి కావడం వల్ల నాకైతే నేను తీసుకున్న స్టఫ్ 10 పచ్చిమిరపకాయల వరకే వచ్చింది. మీరు చిన్నవి తీసుకుంటే కనుక మీకు ఈజీగా ఒక 20 దాకా బజ్జీలు అయితే వస్తాయండి. అవి మనం తీసుకునే మిర్చిని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇక ఈ స్టఫ్ అంతా కూడా నీట్గా అన్నిటిలోకి సెట్ చేసుకొని పెట్టుకోవాలి. నా తరపు నుంచి ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇక ఇలాగే అంత మిర్చి అంతా కూడా చక్కగా స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక బాండీలో నూనె పోసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత మనం ఆల్రెడీ గ్లాస్లో పోసి పెట్టుకున్న పిండిలోకి ఈ మిరపకాయలన్నింటినీ చక్కగా పెట్టుకుని చుట్టూ తిప్పితే ఆ మిరపకాయ బజ్జీ అనేది చక్కగా మంచి షేప్ వస్తుంది. ఒకేసారి 5-6 వేయకుండా 1 లేదా 2గా వేసుకొని స్లోగా తిప్పుకొని నాలుగు వైపులా చక్కగా కాల్చుకోండి, మాడిపోకుండా. ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్లో పెట్టకండి, అలానే లోను పెట్టద్దు, మీడియంలో పెట్టి చక్కగా నాలుగు వైపులా తిప్పుకుంటే మనకి బజ్జీ అనేది చాలా మంచి కలరు వస్తుంది, షేప్ కూడా వస్తుంది. ఇక ఇలాగే మిగిలినవన్నీ కూడా వేసుకోవడమే. నా బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి అండ్ సూపర్ టేస్టీగా కూడా ఉన్నాయి. ఇంతేనండి, చాలా ఈజీగా మనం ఇంట్లోనే చక్కగా ఈ ఆలు స్టఫ్ బజ్జీలు అయితే చేసేసుకోవచ్చు. మనం ఈ బజ్జీలు చేసుకోగా మనకి పిండి అనేది కొంచెం మిగిలిపోతుంది కదా, దాంతో మనం అయితే చక్కగా మిక్చర్ అయితే తయారు చేసుకోవచ్చు. ఈ మిగిలిపోయిన పిండిలో మనం అంతకు ముందు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసి ఇక నేను స్పూన్తో అయితే ఇలా వేసుకున్నాను. ఇక వీటన్నిటిని అయితే చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోండి. ఈ మిక్చర్ తయారు చేసుకోవడానికి దాంట్లో కొంచెం మరమరాలు, అలాగే సన్నగా తరిగిన ఒక టమాటా, ఆనియన్, అలాగే కొంచెం చిల్లీ అయితే వేసుకున్నాను. కొంచెం పుదీనా లేదా కొత్తిమీర మీకు నచ్చింది వేసుకోండి. దీనిలో కొంచెం ఉప్పు, కారం, అలాగే కొంచెం చాట్ మసాలా, ఒక లెమన్ వేసి బాగా కలుపుకోవాలి. చక్కగా ఇవన్నీ కలుస్తుంది, అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న దీంట్లోకి కొంచెం పల్లీలు లేదా మీ దగ్గర ఏదైనా మిక్చర్ ఉంటే అది కూడా కలుపుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇది ఇలా తిన్నా బాగుంటుంది, లేదా బజ్జీలో స్టఫ్గా కూడా సూపర్ ఉంటుంది. Thanks for watching. Bye bye.